మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising. ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి శంషాబాద్ దగ్గరలో Ameerpet అనే విలేజ్లో లొకేట్ అయి ఉంటుంది. మన్సాన్పల్లి టు తిమ్మాపూర్ వెళ్ళే మెయిన్ రోడ్ అయితే ఉందో ఆ మెయిన్ రోడ్ని ఆనుకొని ఉన్న వెంచర్ ఇది. హండ్రెడ్ ఫీట్ రోడ్డు. మనకి దీంట్లో ఒకటి one forty six square yards plot అనేది సేల్కి వచ్చిందండి. వెస్ట్ ఫేస్ ఉంటుంది. మనకి ఇది థర్టీ త్రీ ఇంటూ ఫార్టీ డైమెన్షన్లో ఉన్న ఓపెన్ ప్లాట్. మనకి టోటల్గా కూడా ట్వంటీ త్రీ ఏకర్స్ వెంచర్ ఇది. ఈ ట్వంటీ త్రీ ఏకర్స్ వెంచర్ అనేది హెచ్ఎండిఏ వెంచర్ అండి. టోటల్గా హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం డెవలప్ చేయబడిన వెంచర్ ఇది. మనకి ప్లాట్ ముందు వచ్చేసి థర్టీ ఫీట్ వైడ్ రోడ్ వచ్చిందండి. మనకు టోటల్గా వెంచర్లో sixty feet and thirty feet roads ఉన్నాయి. And underground drainage, electricity ఇలా అన్ని ఫెసిలిటీస్ అనేవి మనకి ఈ వెంచర్లో అవైలబుల్ ఉన్నాయండి. ఇక మనకి ఈ వెంచర్ దగ్గరలో ఉన్న డెవలప్మెంట్స్ గురించి మాట్లాడుకుంటే మనకి ఈ వెంచర్లో ప్లాట్ దగ్గర నుంచి స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అండి, అదే సమతామూర్తి విగ్రహం కనిపిస్తూ ఉంటుంది. అండ్ మనకి పక్కనే అమీర్పేట్ దిలో ఒకటి టెంపుల్ ఉంటుంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా నియర్ బై ఉంటుంది. అండ్ దీంట్లో మెయిన్ వచ్చేసి ఈ వెంచర్ని ఆనుకొని ఉన్న ప్లేస్ మొత్తం కూడా my home Rameshwar Rao అండి. సో ఇక్కడ అతను ఎప్పటి నుండో ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తున్నాడు.
ఇప్పుడు శంష ఇప్పుడు శంషాబాద్ దగ్గర ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఒకటి ఉంది కదా మీది త్రీ థౌజండ్ ఎకర్స్లో.
The the dream project sir నాకు త్రీ థౌసండ్ ఎకర్స్ ఆల్మోస్ట్ చేసాం మొత్తం. తమ్ముడే జగపతి జగపతిరావు ఇన్ఛార్జ్ దానికి అంతా acquisition of land, settling all these things అన్నీ మొత్తం అయిపోయింది అది క్లియర్గా.
అది అది ఎంతవరకు వచ్చింది? ఉమ్. um.
ఇప్పుడు దానికి ఏం చేస్తున్నాం సార్ అంటే just we are looking for the timing.
And మనకి ఈ వెంచర్ వచ్చేసి near by statue of equality అండి. ముచ్చింతల్లో ఉన్న ఈ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ కూడా నియర్ బైలోనే ఈ వెంచర్ అనేది ఉంటుంది. అండ్ సిగ్నస్ విస్టాస్ విల్లాస్ అని ఉంటుంది. ఈ పక్కనే ఉన్న హ్యూజ్ డెవలప్మెంట్ ఇది. చాలా పెద్ద గేటెడ్ కమ్యూనిటీలో విల్లాస్ ప్లాన్ చేస్తున్నారు. అది కూడా మనకి దీని పక్కనే ఉంటుంది. అండ్ మెయిన్గా మనకి మహేశ్వరం ఎలక్ట్రానిక్ సిటీలో విప్రో అండ్ మలబార్ గోల్డ్ ఇలా చాలా పెద్ద కంపెనీస్ ఉంటాయండి. దీనికి కూడా మనకి వెంచర్ అనేది దగ్గర అవుతుంది. And national highway Bengaluru highway ఏదైతే ఉందో ఆ బెంగళూరు హైవేకి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇది మనం కోట్ చేసే ప్రైస్ వచ్చేసి వీళ్ళు twenty six thousand per square yard చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది. ప్లస్ మనకి ఆల్ బ్యాంక్స్లోను కూడా ఎలిజిబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.